హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను పిల్లలకి మా ఆయనకి అసలు క్యాబేజీ అంటే నచ్చదండి. వాళ్ళకు నచ్చే విధంగా క్యాబేజీతో పకోడీ చేశాను. చాలా బాగా వచ్చింది. పిల్లలు మా వారు అందరూ ఇష్టంగా తిన్నారు. దీనికోసం నేను ఒక హాఫ్ కేజీ క్యాబేజీని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి.
క్యాబేజీని ఇలా కట్ చేయవలెను.
చిన్న చిన్న పీసెస్గా ఎందుకు కట్ చేసుకున్నాను అంటే వాళ్ళకు తెలియకూడదు ఇది క్యాబేజీ అని అని చిన్నగా కట్ చేసుకున్నాను. దాన్నంతా ఒక్కసారి వాష్ చేసిన తర్వాత ఇలా బౌల్లోకి తీసుకున్నానండి. బౌల్లోకి తీసుకునే ముందు ఖచ్చితంగా నేను వాష్ చేస్తాను. మీకు ఇష్టం లేకపోతే వాష్ చేయడం డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు. తర్వాత దీంట్లో కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే వేయించిన జీలకర్ర పొడి. జీలకర్ర పొడి వేయించిందే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. పచ్చి జీలకర్ర పొడి అంతగా రుచి ఉండదు. అలాగే మీ దగ్గర ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే అది వేసుకోండి, అది అయినా చాలా బాగుంటుంది. నేను స్టోర్ చేసి పెట్టుకుంటాను ఫిఫ్టీన్ డేస్ వరకు ఉండడానికని చెప్పి అది వేసుకున్నాను. తర్వాత దీంట్లో కార్న్ఫ్లోర్ పౌడర్, అలాగే మైదా కన్సిస్టెన్సీకి సరిపడా. నేను వీడియోలో one tablespoon cornflour, one tablespoon మైదా వేయడం మాత్రమే చూపించానండి.
ఒక క్లిప్ దానా? ఒక క్లిప్.
కానీ నేను యాక్చువల్గా టూ టూ టేబుల్ స్పూన్స్ వేసాను. ఎందుకు అనంటే వీడియో కంప్లీట్గా నేను వన్ హ్యాండ్తో తీస్తాను, చాలాసార్లు చెప్పాను ఇది. అండ్ వన్ హ్యాండ్తో నేను ఓ కెమెరా హోల్డ్ చేస్తాను, వన్ హ్యాండ్తో వర్క్ చేస్తాను అని. సో నాకు కష్టమైపోతుంది అని చెప్పి అలా తీసాను అనమాట. తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యాష్యూ నట్స్ అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసి మంచిగా మెల్లిగా కలుపుకోవాలండి. ఒకవేళ మీకు కన్సిస్టెన్సీ హార్డ్ అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా మంచిగా కలుపుకోండి. కలిపి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకున్నారనుకోండి, క్యాబేజీ ఉప్పు పీల్చుకొని కొద్దిగా నీరు వచ్చేస్తుంది. పదిహేను నిమిషాలు మీకు చేసుకునే ఓపిక ఉంటే పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవచ్చు. లేదు ఇమీడియట్గానే కావాలి అంటే కొద్దిగా నీళ్లు చల్లుకోండి. బాగా క్రిస్పీగా రావాలనుకున్న వాళ్ళు దీంట్లో కొద్దిగా బియ్యపిండి వేసుకోవచ్చు. నేను ఇందులో ఎటువంటి కలర్ కానీ అజినోమోటో కానీ వేయట్లేదు, ఎందుకంటే ఇది నా పిల్లల కోసం, మా ఆయన కోసం నేను ఇంట్లో చేస్తున్నాను. కలర్ అలాగే అజినోమోటో రెండు అన్హెల్దీ ఫుడ్స్, సో నేను అవి వేయను. ఆల్మోస్ట్ చాలా మటుకు ఫుడ్ చేసేటప్పుడు నేను అవి వేయనండి. ఈ పిండిని ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన ఉంచిన తర్వాత దాంట్లో కరివేపాకు వేసుకొని నేను ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నానండి. ముద్దల్లాగా వేసుకుంటూ చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. పిల్లలకు నచ్చే విధంగా, మా పిల్లలకి మా వారికి ఎందుకనో తెలీదు, మా ఆయన చిన్నప్పటి నుంచి క్యాబేజీ తినరంట. వాళ్ళ సైడ్ క్యాబేజీని గోబీ పత్తా అని అంటారు, లేకుంటే గోబీ గడ్డ అని అంటారనమాట. పిచ్చి గడ్డి, గడ్డి లాగా వాళ్ళు ట్రీట్ చేసి అసలు తినేవాళ్ళు కాదు. మా మ్యారేజ్ తర్వాత మాత్రమే ఆయనకు అలవాటైందనమాట. అది కూడా నేను ఎప్పుడన్నా ఒక్కసారి ఇలా పకోడీలా చేస్తేనే తింటారు. లేదు కర్రీలాగా చేస్తే మాత్రం ఆయన అస్సలు ఇష్టపడరు. ఈవెన్ నేను ఎగ్ ఫ్రైడ్ రైస్లో లేదా చికెన్ ఫ్రైడ్ రైస్లో కూడా నేను గోబీ వేయను, ఎందుకంటే తనకు నచ్చదు అని. వాళ్ళకు నచ్చే విధంగా చేయడానికే ఇలా నేను గోబీతో పకోడీ చేశాను. చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చింది, చాలా టేస్టీగా ఉంది. అందులోకి ఈ జీడిపప్పులు వేశాను కదా, వీటి వల్ల దాని రుచి ఇంకా బాగుందనమాట టేస్ట్. డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ని వెడల్పాటి గిన్నెలో వేసుకోండి, అప్పుడు చాలా బాగా వస్తుంది. ఆయిల్ అంతా స్ట్రెయిన్ అయిపోయేంత వరకు ఒక టిష్యూ పేపర్లో వేసుకోండి. అప్పుడు దీనికి ఉన్న ఎక్సెస్ ఆయిల్ అంతా టిష్యూ పేపర్ లాగేసుకుంటే మనకు దీన్ని పప్పులో కానీ సాంబార్లో కానీ సైడ్ డిష్గా పెట్టుకొని తినొచ్చు. చాలా చా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. మా వాళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఈ ఫుడ్ని అని చెప్పించడానికి నేను వీడియో పెట్టానండి. ఆయనకు నచ్చని వంటకాన్ని నేను నచ్చేలా చేసి ఆయనకి ఇచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట.
తీసుకో అప్ప, తీసుకో.
మా పిల్లలిద్దరూ అలాగే మా వారు ముగ్గురు ఇష్టపడి తిన్నారు.
యష్, తీసుకో బేటా.
నాకు ముందు నుంచే క్యాబేజీ అలవాటు కాబట్టి నేను ఏ రకంగా చేసినా తింటారు.
బాగున్నాయా?
వీళ్ళ కోసం చేసింది తృప్తినిచ్చింది.